శృతి పృథ్వీ ఎంగేజ్మెంట్ జరిగే టైంలో పోలీస్ వాళ్ళు భానుమతమ్మ ఇంటికి వస్తారు. జనార్దన్ గారు, మీ ఇంట్లో వాళ్లకు దెబ్బలు తగిలాయని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే, ఇంతకీ వాళ్ళు దొరికారా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. దొరికారు కాబట్టే మేము మీ ఇంటికి వచ్చామండి అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఆ రోజు పున్నమికి యాక్సిడెంట్ చేసిన అతన్ని కానిస్టేబుల్స్ జనార్దన్ దగ్గరకు తీసుకొని వస్తారు. ఆ రోజు యాక్సిడెంట్ అనుకోకుండా జరగలేదు, ప్రీ ప్లాన్డ్గా జరిగింది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ వెళ్ళి యాక్సిడెంట్ చేసిన అతని షర్ట్ పట్టుకొని నన్ను చంపమని చెప్పింది ఎవర్రా, నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పి అతన్ని కొడుతూ ఉంటే చెప్తాను సార్ చెప్తాను సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. కళావతి శృతి అతన్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. సార్ మిమ్మల్ని చంపమని చెప్పింది ఎవరో కాదు సార్, ఇతనే అని చెప్పి ఆ యాక్సిడెంట్ చేసిన అతను శివదేవయ్యను చూపిస్తాడు. శివదేవయ్యను చూపించగానే పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు. ఇతన్ని మెడపట్టి బయటకు గెంటేయండి అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు నేను చెప్పేది వినండి అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి వద్దమ్మా అని చెప్పి శివదేవయ్య బాధపడుతూ భానుమతమ్మ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు శృతి పృథ్వీకి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక పున్నమి బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.